ఓం నమః శివాయ. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం. ఓం నమః శివాయ. నమో ధన్వంతరియే నమో నమః. మహర్షులకు, మునులకు, గురువులకి పాదాభివందనం. ఓం నమః శివాయ. నేను మీకు ఈరోజు నేను చెప్పబోయేటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశము చాలామందికి తెలిసింది, కొంతమందికి తెలియదు అని అడుగుతూ ఉన్నారు. వారి కోసం చెప్తా ఉన్నాను. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం మన శరీరానికి శక్తిని ఇచ్చేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది, అలాగే అనారోగ్యాన్ని తెచ్చేది కూడా ఈ మణిపూరక చక్రము. ఉదర భాగం అంటే మన పొట్ట. మనం తీసుకున్నటువంటి ప్రతి ఆహారము కూడా మన శరీరానికి కావాల్సినటువంటి vitamins, minerals, proteins, enzymes, amino acids and so many మన శరీరానికి కావాల్సినటువంటి ధాతువులుగా మార్చి శరీరానికి శక్తినిచ్చేటువంటి ఒక పవర్ ప్లాంట్ ఏదండి అంటే అది స్టమక్. ఇది ఇక చక్ర వ్యవస్థలో చూసుకుంటే దీనిని మణిపూరక చక్రము అంటారు. మనకున్నటువంటి సప్త చక్రాల్లో సంపూర్ణంగా వివరించుకుంటే ఎక్కువగానే ఉన్నాయి చక్రాలు, కానీ క్లుప్తముగా మనం చెప్పుకుంటే సప్త చక్రములు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది మూలాధార, రెండవది స్వాధిష్టాన, మూలాధార, రెండవది స్వాధిష్టాన, మూడవది సెంట్రల్ పాయింట్ అయినటువంటి మణిపూరక చక్ర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞాచక్ర. ఇక ఏడవది అత్యంతమైనటువంటి గొప్పదైనటువంటి సెవెంత్ సెన్స్, సెవెంత్ చక్ర సహస్ర. అయితే ఈ శరీరానికి మరియు ఈ చక్ర వ్యవస్థకి అన్నిటికీ కూడా మూలమైన శక్తినిచ్చేటువంటిది మాత్రం మణిపూరక చక్రం. ఈ మణిపూరక చక్రం ఏ విధంగా పనిచేస్తుంది దాని గురించి మనం తెలుసుకోవాలంటే మనం తీసుకున్నటువంటి ఆహారము సప్త ధాతువులుగా విడిపోతూ ఉన్నది. అవేమంటే మొదటగా మనం తీసుకున్న ఆహారం బాగా నమిలి ముద్ద 32 సార్లు నమిలి మింగిన వాడు సంపూర్ణ ఆయుష్కుడు, ఎటువంటి అనారోగ్యము కలగనటువంటి ధన్యజీవి అని మన ఆయుర్వేదం చెప్తా ఉంది. అయితే ప్రస్తుత మన దైనందినటువంటి ఈ ఫాస్ట్గా తిరిగేటువంటి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో, అంటే టైం అంతా ఫాస్ట్గా అయిపోయింది. ఎవరికి వారు హరీబరీగా కనీసం భోజనం చేయటానికి కూడా సరైనటువంటి సమయాన్ని కేటాయించలేనటువంటి పరిస్థితిలో మనం జీవనం గడుపుతూ ఉన్నాం. ఇటువంటిలో అన్ని సూత్రాలని పట్టించుకోవటం చాలా కష్టం. కానీ ఎవరైతే ఈ థీరీస్ని ఆచరిస్తారో వారు అద్భుతమైనటువంటి ఆరోగ్యంతో సంతోషంగా నిత్యానందంగా జీవిస్తారు. అందులో మాత్రం ఎటువంటి సందేహం లేదు. అయితే మనం తీసుకున్నటువంటి ఆహారం నోటి ద్వారా నమిలి మనం తీసుకునే ఆహారం, ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఉంది. మన ఆహారం అరుగుదలకు సంబంధించి మొదటగా ఎక్కడ మొదలవుతుందో మీరు ఎవరైనా గమనించగలిగారా? మనం ఆహారం తీసుకునేటప్పుడు అది మొట్టమొదటిగా మన అరచేయి, ఈ చేతిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా. మనం అనేక రకాల పనులు చేసి లోపలికి వెళ్ళిన తర్వాత, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా పెద్దోళ్ళు చెప్తారు, చేతులు కడుక్కొని భోజనం చేయాలి అంటే. అప్పుడు దాకా మనం చేసినటువంటి అనేక పనుల్లో చేతిలో ఉన్నటువంటి మురికి, మట్టి, ఇంకేదన్నా కానివ్వండి, బ్యాడ్ బ్యాక్టీరియా, వైరస్లు, ఫంగస్లు, ఫ్లూలు, ఇవన్నీ చాలా రకాలైనటువంటి వాతావరణం నుంచి వస్తూ ఉంటాయి. వీటన్నిటిని కూడా శుభ్రంగా చేతులు కడుక్కొని ఎప్పుడైతే భోజనం ముందు కూర్చొని ఆచమనం చేసుకొని ఈ భోజనాన్ని ఇలా పట్టుకొని ఇలా నలుపుతామో, చాలా వరకు మీరు గమనించండి, పచనము అంటే ఆ భోజనం ఇక్కడే పచనం అయిపోతూ ఉంటుంది. మన శరీరానికి తగినట్లుగా ఇక్కడే కొంత జీర్ణం అనేది. ఇంకా ఇక్కడి నుంచి ఈ ఆహారాన్ని మన నోటి ద్వారా మన పొట్ట భాగంలోకి, ఉదర భాగంలోకి పంపిస్తూ ఉన్నాం. ఇక ఇక్కడి నుంచి దిగిన తర్వాత ఎడమవైపు ఆహారపు సంచి, ఫుడ్ బ్యాగ్ ఉంటుంది. ఇక ఇంటెస్టైన్ గురించి మొత్తం మనం వివరించుకుంటూ వెళ్ళాలంటే చాలా సమయం పడుతూ ఉంది. మీకు నన్ను అడిగారు, గురువుగారు క్లుప్తముగా తెలియచేయండి అని అడిగారు. ఈ రోజున గంటలు గంటలు వీడియోస్ తీసినా కూడా అవన్నీ చూస్తూ కూర్చోవాలి అంటే కొంచెం సమయాభావం అనేది ఇబ్బందికరంగా ఉంది. దానికి కావాల్సినటువంటి లాంగ్ లెంత్ వీడియోస్ నేను తర్వాత సెండ్ చేస్తాను. ఇప్పుడు మీకు క్లుప్తముగా తెలియచేసేది ఏంటంటే, మనం తీసుకున్నటువంటి ఆహారము సప్తధాతువులుగా వేరు చేయబడి ఈ సప్తధాతువులు మన శరీరంలో అబ్జార్వ్ అయ్యేలాగా చేస్తుంది. ప్రధాన కారణం ఏంటి? ప్రధానమైనటువంటి అవయవం ఏంటి? శరీరంలో ఉదర భాగం, మణిపూరక చక్రము. ఇక తీసుకున్నటువంటి ఆహారము సప్తధాతువులు. ఈ సప్తధాతువులలో మొదటిది రసధాతువు. ఈ రసధాతువు ఎలా తయారవుతుంది అంటే, మనం తీసుకునేటువంటి ద్రవ పదార్థము లేదా ఘన పదార్థము ఏ పదార్థమైనా ఈ నోటి ద్వారా పచనము జరిగి లోపలికి వెళ్ళిన తర్వాత ఈ దశగా ఎడమ వైపుగా వెళ్ళి ఆహారపు సంచిలో ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి జీర్ణాశయ వ్యవస్థ, అంటే ఈ ఇంటెస్టైన్ గురించి, స్మాల్ ఇంటెస్టైన్, బిగ్ ఇంటెస్టైన్, ఈ సెక్షన్ మొత్తం గురించి చెప్పుకోవాలి అంటే చాలా సమయం పడుతూ ఉంటుంది. క్లుప్తముగా మీకు కొంత సమాచారాన్ని తెలియజేస్తాను. రసధాతువు. ఈ రసధాతువు ఏమవుతుంది? తీసుకున్నటువంటి ఆహారం పూర్తిగా లోపల అనేక రకాలైనటువంటి యాక్షన్స్కి గురయ్యి ఒక చిక్కని జిగురు పదార్థం లాంటి రసములాగా తయారవుతుంది. దీనిని రసధాతువు అంటారు. ఇక ఈ రసధాతువు నుంచి రెండవ భాగము రక్తధాతువు. ఎప్పుడైతే ఈ రసధాతువు శరీరంలో సంపూర్ణంగా తయారైందో రసధాతువు నుంచి ఉద్భవించేది రక్తధాతువు, రక్తము, బ్లడ్. ఇక మూడవ భాగము మాంసధాతువు. మన శరీరంలో ఉన్నటువంటి ఈ మాంసం ఏదైతే ఉందో మీట్, ఈ ధాతువు ఈ మాంసానికి కావాల్సినటువంటి శక్తిని, అది డెవలప్ అవటానికి కావాల్సినటువంటి శక్తిని మూడవ స్థానంలో మాంసధాతువుగా వస్తుంది. అంటే రసధాతువు, రక్తధాతువు, మాంసధాతువు. ఇక నాలుగవది మేధ. మేధాధాతువు. మేధ అంటే మేధస్సు అని కాదు, అది వేరేది. మేధ అంటే ఈ శరీరము పొరల్లో కావాల్సినటువంటి, ఒక లెక్కలో చెప్పాలి అంటే సింపుల్, స్మూత్ అండ్ హార్డ్గా ఉండేటువంటి ఫ్యాట్, దీనిని మేధ అంటారు. మేధాధాతువు, ఫ్యాట్, దీనికి కావాల్సినటువంటి ఫ్యాట్ ఇవన్నీ కూడా మేధాధాతువుగా తయారవుతాయి. ఇక పంచమ ధాతువు అస్థి. అస్థి అనగా బోన్, ఎముకలు. పంచమ భాగంలో ఎముకలకి కావాల్సినటువంటి పుష్టికరమైనటువంటి ధాతువుగా ఇది తయారయ్యి ఎముక పుష్టికి తయారవుతూ ఉన్నది. ఇక ఆరవ ధాతువు సిక్స్త్ లేయర్లో మజ్జ ధాతువు, మజ్జ అంటారనమాట. అంటే దీనిని బోన్ మ్యారో మనం చెప్పుకున్నాం కదా.
మొదటగా రసధాతువు తయారైనది, తర్వాత రక్తధాతువు తయారైనది, శరీరంలో కావాల్సినటువంటి బ్లడ్ సర్క్యులేషన్ అండ్ బ్లడ్కి కావాల్సినటువంటి అన్ని ధాతువులు తయారైనవి. ఆ తర్వాత మాంసధాతువు తయారైనది. ఈ మాంసము నిలబడటానికి, దీనికి శక్తిని ఇవ్వటానికి దీనికి కావాల్సినట్టుగా మేధా ధాతువు తయారైంది. ఆ తర్వాత అస్థి ధాతువు అంటే ఎముకలు తయారవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ మజ్జ అంటే ఎముకలకు కావాల్సినటువంటి ఫ్లెక్సిబిలిటీ మరియు ఎముకల లోపల ఉండేటువంటి ధాతువు అదే మజ్జ ధాతువు. దాన్ని బోన్ మ్యారో అన్నారు, బోన్ మ్యారో అంటున్నారు. ఈ బోన్ మ్యారో తయారవుతుంది. ఇక ఏడవదైనటువంటి ధాతువు శుక్రధాతువు. అంటే శుక్రధాతువు అనగా రిఫర్టిలిటీ గ్లాండ్ లేదా రిఫర్టిలిటీ అంటా ఉన్నారు. దీన్ని సీరం. ఇది ప్రధానమైనటువంటి సప్తమ ధాతువు శుక్రధాతువు. అంటే రస, రక్త, మాంస, మేధ, అస్థి, మజ్జ, శుక్ర, సప్తమ ధాతువు శుక్ర. ఈ 7 భాగాలుగా శుక్రధాతువు అంటే రిఫర్టిలిటీ, సీరం, ఈ ధాతువులుగా తయారవుతా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ తయారవుతూ ఉన్నాయండి? మన ఉదర భాగంలో. ఇక ప్రధానంగా ఈ మణిపూరక చక్రాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఈ మణిపూరక చక్రాన్ని ఏ విధంగా మనం జాగ్రత్తగా చూసుకోవాలి? మణిపూరక చక్రానికి కావాల్సినటువంటి ఇష్టమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ధాతువు ఏంటి, అంటే ఆహారం ఏంటి మనం చూసుకున్నట్లయితే మణిపూరక చక్రము. ఈ మణిపూరక చక్రానికి అధిపతి ఎవరండి? అమ్మవారు, జగజ్జనని మాతా పరమేశ్వరి అమ్మవారు ఈ మణిపూరక చక్రానికి అధిపతి. ఒక్కొక్క చక్రానికి మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్ర. ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క అధిపతి ఉన్నారు, అనుష్ఠాన దైవం ఉన్నారు. వర్ణము, జప సంఖ్య, మంత్రము, ఏకబీజ మంత్రము, ఇలా అన్నీ ఉన్నాయి. అయితే ఇప్పుడు మీకు ప్రధానంగా కావాల్సినటువంటి అంశం ఏంటంటే ముందు మణిపూరక చక్రం గురించి తెలుసుకోండి.
ఈ మణిపూరక చక్రానికి అధిపతి జగన్మాత. ఈ జగజ్జనని ఎప్పుడు నిత్యాగ్నిహోత్రురాలే, లోపల అగ్ని ఉంటుంది, అగ్ని ఉండిద్దండి. ఏ అగ్ని అది? జఠరాగ్ని. అమ్మవారు నిత్య అగ్నిహోత్రురాలై జఠరాగ్ని అనేటువంటి నిత్య అగ్నిహోత్రంతో ప్రకాశిస్తూ ఉంటారు. ఈ అగ్నిహోత్రంలో మరి మనం, అగ్నిహోత్రం అంటే యజ్ఞము. ఈ అగ్నిహోత్రంలో మరి మనం సమిధులు సమర్పించాలి కదండి. బయట అయితే కనుక, బయట అయితే కట్టె పుల్లలు, రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యములు, వాటి గురించి వివరించుకుంటూ వెళ్తే అదొక సబ్జెక్టు. ఇలా అన్ని యజ్ఞ హవిస్సుకు కావాల్సినటువంటి సమిధులన్నీ మనం సమర్పించుకొని ఆ యజ్ఞాన్ని సంపూర్ణంగా చేసి చివరిలో పూర్ణాహుతి ఇచ్చి సంపూర్ణం చేస్తాం. మరి శరీరంలో ఉన్నటువంటి జఠరాగ్ని అనేటువంటి అగ్నిహోత్రురాలైనటువంటి జగన్మాతకి మనం ఏ హోత్రంతో అంటే ఏ ఏ పదార్థములతో ద్రవ్యములతో ఇష్టముగా ముందు తనకి హవిస్సుని ఇవ్వాలి. అమ్మకి కావాల్సినటువంటిది మీరు గమనిస్తే ఏ దేవాలయంలో అయినా మీరు ఆషాఢ మాసంలో కానివ్వండి, శ్రావణ మాసంలో కానివ్వండి, అలాగే దేవి నవరాత్రుల్లో కానివ్వండి, అమ్మవారికి ఇష్టమైనటువంటి అలంకారమేమి? జగన్మాతకు ఇష్టమైనటువంటి అత్యంత ప్రీతికరమైన అలంకారము శాకాంబరి అలంకారము కదా. ఈ శాకాంబరి అలంకారం అంటే ఏందో మీ అందరికీ తెలుసు కదా. అనేక రకాలైనటువంటి అందుబాటులో ఉన్నటువంటి పచ్చి కూరగాయలన్నీ తీసుకొచ్చి వాటిని దండలుగా గుచ్చి అమ్మకి అలంకారం చేసి ఆ గర్భాలయం మొత్తం కూడా అలంకారం చేస్తారు. మరి ఎందుకు అమ్మవారికి ఈ శాకాహారంతోనే, ఈ కూరగాయలతోనే, అది కూడా పచ్చి కూరగాయలతోనే ఎందుకు అలారంగా చేస్తున్నారు? ఎందుకు ఈ అలంకారము? వేరే వేరే ఇంకా చాలా ఉన్నాయిగా పూజా ద్రవ్యములు, మరి వాటితో చేయొచ్చు కదా. ఈ కూరగాయల్ని ఎందుకు తెస్తూ ఉన్నారు, ఈ విధంగా అలంకరిస్తూ ఉన్నారు? ఏది మీరు ఎప్పుడైనా చూడండి, నవరాత్రులు అయినా సరే అమ్మకి ఇష్టమైన అలంకారం ప్రధానమైనటువంటి రోజు ఏదండి అంటే శాకాంబరి అలంకారం ఎక్కడైనా సరే. తర్వాత ఈ ఈ ఈ కూరగాయలన్నింటినీ కూడా, ఈ వెజిటబుల్స్ అన్నింటినీ కూడా ఏం చేస్తూ ఉన్నారు? అలా తీసి ఇప్పుడైతే వాటిని కట్ చేసి తింటున్నారు. కానీ మాకు తెలిసినప్పుడు ఆ కూరగాయల్ని కత్తితో కోయకుండా అలా విరిచి తినగలిగినన్ని కూరగాయలు తీసుకొని పచ్చి కూరగాయలు భక్తులందరికీ పంచితే వాళ్ళు ఆ పచ్చివే తీసుకునేవాళ్ళు. అమ్మ నైవేద్యం, అమ్మవారి ఇచ్చిన ప్రసాదం అని చెప్పని ఆ పచ్చి కూరగాయలే తినేవాళ్ళు. ఆ పచ్చి కూరగాయలే తినేవాళ్ళు. అవునండి.
సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, బయట కనిపించేటువంటి అమ్మవార్లకి ఆ శాకాంబరి అలంకారం పెట్టింది ఏంటంటే, ఒరే నాయన, ఆ బయట ఉన్నటువంటి ఆ జగన్మాత నీ శరీరంలో జఠరాగ్ని అనేటువంటి అగ్నిహోత్రంతో తను ఎప్పుడూ మణిపూరక చక్రంలో ఉన్నది. ఈ అమ్మవారికి కూడా నీ మణిపూరక చక్రంలో వేసే హవిస్సులు కూడా ముందుగా వెజిటబుల్స్, పచ్చి కూరగాయలను ఈ అమ్మవారికి నైవేద్యం. అంటే సింపుల్గా మీకు చెప్తా ఉన్నాను, మీరు ఏ భోజనమైనా చేయండి, ఏ భోజనం చేసినా ముందుగా మీరు ఒక బౌల్, మినిమం ఒక బౌల్లో 3 సార్లు అలా పెడితే 3 పిడికెళ్ళు వచ్చే విధంగా క్యారెట్, బీట్రూట్, కీరదోస, దోస, టమాటా, దొండ, బెండ, బీర, ఇలా మీరు తినదగినటువంటి కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఆ కూరగాయల్ని డైరెక్ట్గా ఆ కాయ కాయ లేదు అంటే కొంచెం చిన్న స్లైసెస్గా చేసుకొని ముందు ఆ అమ్మవారికి 3 సార్లు ఆచమనం చేసి 3 సార్లు, ఇది ప్రతి ఒక్కళ్ళు చేయదగింది మన భారతదేశ సనాతన సాంప్రదాయం, అందరూ ఆచరించదగింది. ఇక్కడ భేదాభిప్రాయం ఏం లేదు, మానవులందరికీ ఆచరించదగినటువంటి మార్గాలు ఆ సూత్రాలను మాత్రమే మేము చెప్తా ఉన్నాం. అందరూ కూడా కలిసి మీరు అనుష్ఠాన మంత్రం ఉన్నవారు అనుష్ఠాన మంత్రంతో, లేదు మీకు ఏమీ తెలియదు, మీరు దాని గురించి you don't worry about that mantra and దానికి సంబంధించినటువంటి వేదిక్ సైన్స్ మీరు జస్ట్ అలా తీసుకొని, అమ్మా నమస్కారం తల్లి, ఆరోగ్యంగా ఉండాలమ్మా, నేను ఆనందంగా ఉండాలి అమ్మా, నీకు ఈ ఆహారాన్ని ఒక ముద్దగా ఇస్తున్నానమ్మా అని మీకు తెలిసినటువంటి సరళమైన భాషలో 3 సార్లు తీసుకొని చక్కగా నమిలి, బాగా నమిలి మింగి, కొద్దిగా గంగను, గంగ తెలుసు కదా, గంగ అంటే కొద్దిగా గంగా జలాన్ని అలా ఒక కుక్క తాగి ఇక మీరు భోజనం చేయండి. ఎంత భోజనం చేస్తారండి అంటే 100/75 or 80% అంతే. కడుపు నిండా పూర్తిగా సృష్టిగా అంటే దాని అర్థం సృష్టిగా అంటే మితముగా అని, అది దాటితే ఎక్కువైపోయింది. అందుకని ఎప్పుడూ కూడా పిడికిడి ఖాళీ ఉంచండి అంటారంటే మీరు కొలత అయితే వేసుకోలేరు ఎంత ఉంది ఏంది అని. కాకపోతే తినే ఆహారాన్ని తృప్తిగా తిని కొద్దిగా ఖాళీ ఉంచండి. మరియు భోజనం సమయంలో ఎక్కువగా జలాన్ని తీసుకోకూడదు. ఈ సబ్జెక్ట్ గురించి చాలామంది చెప్పున్నారు. నేను చెప్పేటువంటి ఈ సబ్జెక్టు నేను ఒక్కడనే చెప్పాను అని మీకు చెప్పడం.
లేదు. చాలామంది మహానుభావులు చెప్పి ఉన్నారు. ఈ రోజున మనం కొత్తగా ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము అంటే మన పూర్వీకులు అందించినటువంటి మహావిజ్ఞానమైనటువంటి ఎన్నో తాళపత్ర నిధి, ఆ తాళపత్ర నిధిలోంచి వచ్చినటువంటి వేదములు, ఉపనిషత్తులు మరియు అనేక రకాలైనటువంటి ఆ గొప్ప విద్యా సంపద నుంచి మనం కనుక మేము చెప్పేది ఏంటంటే అందరూ కూడా ఆరోగ్యంతో, ఆరోగ్యకరమైన, ఆనందకరమైన, ఆధ్యాత్మికమైనటువంటి సంపూర్ణమైనటువంటి జీవితాన్ని గడపాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. ఇదే మా ఉద్దేశం. అందుకనే మన వాళ్ళు అడిగిన మేరకు నాకు కుదిరినప్పుడల్లా కొన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఇవన్నీ మీరు గమనించి చెప్పేవన్నీ కూడా చాలా అద్భుతమైనవండి. మేము చెప్పే వాటిల్లో సైన్స్ ఎంతవరకు ఉన్నది, దీన్ని ఎంతమంది గొప్పవాళ్ళు అంగీకరించారు, మరి వారు చెప్పి ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని ఆచరించండి. భోజనం ఆనందంగా చక్కగా శాకాహారంతో మొదలుపెట్టి భోజనాన్ని తీసుకోవటం, శాకాహారంతో మొదలుపెట్టండి. చివరిగా కొద్దిపాటి గంగాజలం మాత్రమే స్వీకరించుకొని భోజనాన్ని ముగించండి. అయితే కొంత వెలితిగా భోజనం చేయండి. కడుపు నిండా ఎప్పుడు కూడా భోజనాన్ని తీసుకోవద్దు. ఇది బాగా గుర్తుంచుకోండి. సర్వే జనాం సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. మరొక మాట అండి, ఆరోగ్యము అంటే బాగా గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యం అంటే కేవలం శరీరం ఒక్కటే బలంగా కండలు తిరిగిపోయి ఉండటం కాదు. శరీరం ఆరోగ్యంగా ఉండాలి, వాడి ఆలోచన, బుద్ధి ఆరోగ్యంగా ఉండాలి, అదేవిధంగా మనస్సు ఆరోగ్యంగా ఉండాలి. శరీరము, బుద్ధి, మనస్సు ఈ మూడు కూడా ఆరోగ్యంగా ఉంటే మాత్రమే అతను సంపూర్ణ ఆరోగ్యవంతుడు. ఒక్క కండబలం కలిగి అతని ఆలోచన సక్రమంగా లేకపోతే మీరు ఊహించండి, అతను తనకి కానీ తన యొక్క స్వార్థం కొరకు ఆలోచన సరిగ్గా లేకపోతే తన కుటుంబానికి, మిత్రులకి, బంధువులకి, అలాగే సమాజానికి ఎంతో చెడు చేసే విధంగా తయారవుతాడు. ఎందుకంటే తన ఆలోచన కరెక్ట్గా లేదు, అంటే ఇది ఆరోగ్యంగా లేదు. అలాగే నీ మనసు ఆరోగ్యంగా లేదు, నీ మనసు ఆరోగ్యంగా లేకపోతే నీ మనసు తృప్తి అంటారు, నీకే తృప్తి లేదు. ఇంక నువ్వు అందరినీ ఎలా తృప్తిగా సంతోషంగా వారిలో సంతోషాన్ని కోరుకుంటావు? ఇక్కడ నీకు నువ్వు ఆరోగ్యంగా ఉంటూ, నీకు నువ్వు సంతోషంగా ఉంటూ అందరూ సంతోషంగా ఉండాలి అని కదా మనం కోరుకోవాల్సింది. నీ మనసులో ఈ సంతోషము, ఈ మనస్ఫూర్తి, తృప్తి అనేది లేకుండా మనం ఎవరికి మాత్రం ఉపయోగపడతాము? అందుకని ఈ మూడు కూడా గురువులు కోరుకునేది ఏంటంటే, గురుదేవులు వారి సంకల్పం, ఈ మూడు కూడా శరీరము, ఆలోచన, మనసు, ఈ మూడు కూడా ఆరోగ్యంగా ఉన్నవాడు మాత్రమే సంపూర్ణ ఆరోగ్యవంతుడు. గుర్తుపెట్టుకోండి, not only physical body, ఈ మూడు కూడా మైండ్ సెట్ హెల్తీగా ఉండాలి, ఇన్నర్ ఫీలింగ్స్, స్పిరిట్ అనేది ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే ఆత్మానంద భూతితో ఆనందంగా జీవిస్తాడు. తనకు తాను సంతోషంగా ఉంటూ ఆరోగ్యంగా ఉంటూ తన కుటుంబానికి మరియు సమాజానికి ఉపయోగపడతాడు. ఇది ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. లోక కళ్యాణమస్తు, లోకా సమస్తాం సుఖినో భవంతు.